మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తునందున్న వారమై, అంటే మనము యేసుక్రీస్తు వారిని దేవుని కుమారుడు అని గనక నమ్మినట్లయితే సత్యవంతుడైన దేవుని యందున్నాము అని అర్థం కదా. ఆయన్నే నిజమైన దేవుడును. ఇక్కడొచ్చింది తేడా. ఎవరైనా ఎవరైనా మన వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఆయనే నిజమైన దేవుడు అనగానే ఆయన అంటే ఎవరు? యేసుక్రీస్తే కదా, యేసుక్రీస్తే నిజమైన దేవుడు కదా అని చెప్పి. నేను ఒక ప్రశ్న మిమ్మల్ని వేస్తా. యేసుక్రీస్తు వారు నిజమైన దేవుడు అనుకుంటే ఈ వచనాన్ని బట్టి ఆయన కన్నా తండ్రి మరి ఏ దేవుడు? డూప్లికేటా? ఇప్పుడు రాజుగారి పెద్ద భార్య మంచిది, చిన్న భార్య ఏంటి? మాట్లాడరు ఏంటండి? ఓకే, ఇప్పుడు యేసుక్రీస్తు వారు నిజమైన దేవుడైతే ఆయన కన్న తండ్రి డూప్లికేటా? మరి అంతేగా. యేసు నిజమైన దేవుడు అనుకుంటే మరి ఆయన ఏం కావాలి? ఆయన డూప్లికేట్ దేవుడు ఆయన? బైబిల్ గ్రంథంలో నిజమైన దేవుడు అనే పదము ఎవరికి సంబంధించింది? ఎవరికి సంబంధించింది? అదే ఎవరి గురించి అన్నారు అది? యిర్మీయా గ్రంథం 10:10 చూద్దాం. యిర్మీయా గ్రంథంలో నుంచి దేవుని పిల్లలారా 10:10 చూద్దాం.
యెహోవాయే
యెహోవాయే యెహోవాయే ఇదిగో మీరందరూ చెప్పాలి ఇప్పుడు 10:10.
నిజమైన దేవుడు. నిజమైన దేవుడు.
యెహోవాయే, యెహోవాయే, యెహోవాయే అంటే అర్థమేంటి? ఇంకొకరు, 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 ఇంకొకరు. జగన్మోహన్ రెడ్డి సీఎం అనుకుంటే ఇంకొకళ్ళు, మోడీనే పిఎం అనుకుంటే ఇంకొకరు. యెహోవాయే నిజమైన దేవుడు అనుకుంటే మరి యేసుక్రీస్తు వారంటే తప్పు కదండి, చాలా తప్పది. నిజమైన దేవుడు ఎవరంటే యెహోవా, యేసుక్రీస్తు వారి కాదు. అయినండి అపోస్తలుడైనటువంటి యోహాను గారు 5 పుస్తకాలు రాశాడు. 5 పుస్తకాలు. యోహాను సువార్త 1, 2, 3 యోహాను పత్రికలు, ప్రకటన గ్రంథం. ప్రకటన గ్రంథములో యేసుక్రీస్తు వారిని దేవుని కుమారుడని చెప్పాడు.
యోహాను సువార్త 3 పత్రికల్లో యేసు దేవుని కుమారుడనే చెప్పాడు. ఈ యొక్క యోహాను మొదటి పత్రికలో 19 సార్లు యేసు దేవుని కుమారుడు అని చెప్పిన ఆయన ఇక్కడ అలా చెబుతాడు. ఆయన రాసిన యోహాను సువార్తలో ఏమన్నాడంటే, యేసు దేవుని కుమారుడని నమ్మితేనే నిత్య జీవం అని చెప్పాడు. ఎవరైతే యేసును దేవుని కుమారుడని నమ్మరో వాళ్ళ మీద ఉగ్రత వచ్చిందని కూడా చెప్పాడు. 5 పుస్తకాలలో యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడు అని చెప్పిన ఆయన ఈ మొదటి యోహాను పత్రికలో 19-20 సార్లు యేసు దేవుని కుమారుడు అని చెప్పిన ఆయన ఈ 20వ వచనములో యేసు నిజమైన దేవుడు అని చెబుతాడా? అపార్థం చేసుకుంటున్నారు నేటి క్రైస్తవ సేవకులు, పాస్టర్లు అని పడేవాళ్ళు. కాబట్టి దేవుని పిల్లలారా, నిజమైన దేవుడు ఎవరంటే కన్నతండ్రి అయినటువంటి దేవుడు. ఎప్పుడు మీరు కరెక్ట్ చదవండి, మీకు అర్థమైపోయింది. మనము సత్యవంతుడైన వానిని ఎరుగవలెనని దేవుని కుమారుడైన యేసుక్రీస్తు వారు వచ్చి మనకు వివేకం అనుగ్రహించి ఉన్నాడని ఎరుగుదుము. మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తు నందున్న వారమై సత్యవంతుని ఎందున్నాము. ఆయనే అనగా ఎవరు? ఆ సత్యవంతుడే నిజమైన దేవుడు. ఆ సత్యవంతుడే. ఎవరా సత్యవంతుడు? దేవుడు. ఆ సత్యవంతుడే నిజమైన దేవుడు. యెహోవాయే, యెహోవాయే దేవుడు. తన మాటలు దీవించిన గాక.